సంజాతం కోండమార్య గురోః పుత్రం నృసింహార్య కృపాపాత్రం శ్రీ నృసింహార్యమహం భజే. శ్రీరంగసింహగిరిదేశిక పాద సేవ ప్రాప్తాఖిల ద్రవిడ వేద రహస్య జాతం శ్రీ గౌతమాన్వయజమాశ్రిత భాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. కౌశికాన్వయ సంజాతం వెంకటార్యతనూభవం వేదాంతాచార్య సత్శిష్యం ఉడయవర్లుం అహం భజే. ఓం అస్మద్గురుభ్యో నమః. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీ శ్రీరంగరాజమహిషి మధురై కటాక్షైః వైదగ్ధ్య వర్ణ గుణగుంభన గౌరవైర్యాం కండూలకర్ణ కుహరా కవయోధయంతి. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. వేదికని అలంకరించినటువంటి ఆచార్య పురుషులకు వారి శ్రీచరణాల్లో అనేకానేక దాసోహాలు సమర్పించుకుంటూ భాగవతోత్తములందరికీ కూడా హృదయపూర్వకంగా దాసోహాలు సమర్పిస్తూ నాకు అనుగ్రహించినటువంటి పాసురం తొమ్మిదవ పాసురం తూమణి మాడత్తు. தூமணி மாடத்து சுத்தம் விளக்கெரிய தூபம் கமழத்துயில் அணை மேல் கண் வளரும் மாமான் மகளோ மணிக்கதவம் தாழ் திருவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகளவான் ஊமையோ அன்றிச் செவிடோ அனந்தனோ ஏம பெருந்தியல் மந்திரப்பட்டானோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமம் பயின்று நவென்று ஏலோரெம்பாவாய் అంటూ తొమ్మిదవ పాసురంలో మనకి ఆండాళ్ తల్లి ఆరు ఏడు పాసురం ద్వారా శ్రవణ భక్తిని తెలియజేసి ఎనిమిదవ పాసురంలో విన్నటువంటి ఆ భగవంతుడు అనేటువంటి వాడు వినదగినటువంటి వాడు కాబట్టి ముందు వినండి, తర్వాత ఆయన నామం ఆయన యొక్క కథ అనండి, మనసులో ఉంచుకోండి. దాని తర్వాత దశ ధ్యాన దశ అంటూ ఒక నాలుగు పాసురాలలో ధ్యాన దశని మనకి తెలియజేస్తూ అలాంటి వారు ఒక స్థిత ప్రజ్ఞతను కలిగి ఉంటారు, అలాంటి వారు నాలుగు దశలుగా ఉంటారు అంటూ అవరోహణ క్రమంలో వ్యవ వశీకార అవస్థలో ఉన్నటువంటి వారి ఆ గుణాన్ని ఈ పాసురంలో మనకి ఆండాళ్ తల్లి వారి వైభవాన్ని ఈ గోపికలందరూ కూడా తెలుసుకోవాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ గోపికలు లేపుతున్నారు. ఈ వశీకార అవస్థలో ఉన్నటువంటి గో వారు చుట్టుపక్కల ఎన్ని భోగాలు వారికి కనిపించుతున్నా కూడా వాటి మీద వారి దృష్టిని పోనివ్వకుండా కేవలం వారు అనుకున్నటువంటి భగవంతుని యొక్క గుణగణాలను ఆరాధించుకుంటూ వారి మనసులో వేరే ఏ విధమైనటువంటి కూడా రానివ్వకుండా ఉంచుకునేటువంటి యోగ దశలో ఉన్నటువంటి వారు అంటూ అలాంటి యోగ దశ ఆ దశ కలగడానికి భగ ఆ ఈ దీంట్లో మనకి చెప్పినటువంటి నవవిధ సంబంధం అనేటువంటి ఆ సంబంధ జ్ఞానాన్ని తూమణి మాడం అంటున్నారు. ఆవిడికి కృష్ణ పరమాత్ముడు చక్కని పరిశుద్ధమైనటువంటి వేళను కలిగించి భగవంతుడేమో పరిశుద్ధముడు ఆ నిర్మలమైనటువంటి భవనంలో ఉన్నట్ట. అంటే జీవుడిలో పరమాత్మ ఉన్నప్పుడు ఆ జీవుడు ఒక ఒక ఎప్పుడు దోషాన్ని కలిగి ఉంటాడు కాబట్టి ఆ దోషాలను తొలగించి ఆ జీవుడి హృదయంలోకి పరమాత్ముడు వస్తాడు కాబట్టి పరమాత్ముడి యొక్క మేడ శుద్ధము చేయబడినటువంటిది అంటూ ఈ జీవుడు పరమాత్మలో ఉంటాడు కాబట్టి పరమాత్ముడు ఏ మాత్రమే దోషగంధము లేనటువంటి వాడు కాబట్టి అలాంటి ఈ జీవుడికి ఆశ్రయించేటువంటి వల్ల శుద్ధమైనటువంటిది అంటూ ఆ చక్కని ఆ అర్థాన్ని తెలియజేస్తారు. భగవంతుడిలో జీవుడు ఉన్నటువంటిది ఆ జీవుడికి శుద్ధమైనటువంటి మేడ. ఎప్పుడైతే జీవుడిలో పరమాత్ముడు ఉంటాడో అది ఒకప్పుడు దోషములు కలిగి ఉండి ఆ దోషములు నిర్మూలించబడినటువంటి నిర్మలమైన మాడ అంటూ అలాంటి ఆ స్వామికి ఈ జీవుడికి ఉన్నటువంటి సంబంధం నవవిధ సంబంధం అంటూ ఆ అలాంటి ఆ సంబంధాన్ని తాను అనుభవిస్తుంది. పితాచ రక్షక శేషి భర్త జ్ఞేయో రమాపతి స్వామ్యాధారో మమ ఆత్మాచ భోగ్యచ భోక్తాచ ఆద్యమనోదిత అంటారు. ఆద్యమనోదిత అంటే మూలమంత్రము అని చెప్పండి. మూలమంత్రంలో ఆ చెప్పబడినటువంటిది ఏమిటి అంటే ఈ శ్రీమన్ నారాయణుడికి ఈ జీవుడితో తొమ్మిది రకాల సంబంధాలు కలిగి ఉన్నాడు. అలాంటి ఆ తొమ్మిది రకాల మనులతో చేసినటువంటి మేడలో ఆవిడ భగవంతుని యొక్క దహనంలో ఉన్నటువంటి ఆ స్వామి యొక్క అష్ట గుణాలని పుణికి పుచ్చుకుని ఆరాధన చేస్తూ తాను యోగ దశలో ఉంటూ వాటిని అను అనుష్ఠానం చేసుకుంటూ మైమర్చిపోయి ఉంది అంటూ చెప్తున్నారు. అలాంటి ఆ ధూపం కమట చుట్టూ ధూపాల వెలుగులతో ఆ పరిమళాలు వెదజల్లుతుంటే నిద్రాప్రదమైనటువంటి, చూడగానే మనకి నిద్రని కలిగించేటువంటి ఆ పక్క మీద ఆసీనులై ఉంది అంటున్నారు. ఇక్కడ ఇలాంటి ఈ యోగ దశలో ఉన్నటువంటి ఆ వారి మహానుభావులకి నిద్రను పట్టించేటువంటి ఆ విషయాలు శ్రీభాష్యము, భగవద్ విషయము అనేటువంటి ఆ శ్రీ మన నారాయణుని యొక్క గుణగణాలనే వారు ఎల్లప్పుడూ ధ్యానంలో ఉంచుకుంటారు కాబట్టి అవే వాళ్ళ వారికి నిద్రలాగా ఉంటాయి. అలాంటి నిద్రలో ఆ శ్రీమన్ నారాయణుని యొక్క శ్రీచరణాలలో ఉండేటువంటి గుణాలని, ఆయన యొక్క రూపంలో ఉండేటువంటి గుణాలను అన్నింటి నుండి కూడా ఆస్వాదించుకుంటున్నటువంటిది గోపబాలిక అని చెప్తూ, అలాంటి వారితో మామాన్మగనే అంటూ మామ కూతురా అనేటువంటి ఒక సంబంధాన్ని తెలియజేశారు. ఇలాంటి యోగులతోటి మనకి జ్ఞాన సంబంధమే కాకుండా దేహ సంబంధం కూడా కలిగి ఉండాలి అంటున్నారు. మనకి ఆభాస బంధుత్వం అనేటువంటిది పనికిరాదు అని మనకి ఆ ఒక మనకి వచ్చినటువంటి వ్యాధులుగా చెప్తారు. ఆభాస బంధుత్వం ఎప్పుడు పనికిరాదు అంటే ఆ ఆభాస బంధువులు పరమాత్మని కీర్తించినటువంటి వారు ఎవరైతే ఉంటారో అలాంటి వారు మనం త్యజించవలసినటువంటి వారే. కానీ భగవంతుని యొక్క ఆత్మగుణాలని ఆ ఎల్లప్పుడూ కూడా వారి మనసుల్లో ఉంచుకునేటువంటి వారు శ్రీవత్సాంగ సుత శ్రీమాన్ అంటూ మన పరాశర భట్టర్ వారిని ఆ ఆచార్య పురుషుల్లో ఎలాగైతే కొలుస్తామో అంటే వారు ఎల్లప్పుడూ కూడా ఆ భగవంతుని యొక్క కళ్యాణ గుణాలని విడిచిపెట్టకుండా ఒక ఆచార్య పురుష స్థానంలో ఉన్నారు. అలాంటి ఆ పూర్వేశుల యొక్క కుమారులు, ఆ వారికి ఆచార్యులు తండ్రి గారు కూడా అలాంటి వారి దేహ సంబంధాన్ని కలిగి ఉన్నారే. అలాంటి ఆచార్యులుగా ఉన్నటువంటి వారు, అలాంటి జ్ఞానాన్ని పూర్తి పుచ్చుకున్నటువంటి వారైతే మనకి ఆ దేహ సంబంధం ఉండడం ఎంత మనల్ని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి చేసుకెళ్లేటువంటి కార్యసాధనంగా ఉండబోతుంది అంటూ, అమ్మా మీ మామీర్ అవడే పూరో నువ్వేనా లేపవద్దమ్మా అంటూ ఆ మీ అమ్మాయి మూగదా, చెవిటిదా, గుడ్డిదా, లేకపోతే ఎవరైనా మంత్రించారా అంటూ ఆ తెలుపుతున్నారు. ఇక్కడ పరులని దూషించే విషయంలో మనం ఆ మాట రాగని మూగవాళ్ళగా ఉండాలి. పనులు చేసేటువంటి తప్పుడు పనులను ఆ మనం ఎత్తి చూపడంలో గుడ్డివాడిగా ఉండాలి. అలా మనకి ఆ ఇలాంటి గుణాలని అలవాటు చేసుకోవాలి. ఇలాంటి గుణాలని అన్నింటినీ అనుభవిస్తుంది ఒక ప్రజ్ఞా ప్రసాదము అంటారు. మనకి ఆ వస్తువు కనిపించాలి అని అంటే దాన్ని ఎత్తైన ప్రదేశంలోంచి చూస్తేనే కనపడుతుంది. అలాంటి మేడ సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడు అందించినటువంటి ఆ నారాయణుడు అందించినటువంటి అష్టాక్షరి మంత్రము. ఆ అష్టాక్షరి మంత్రం అనేటువంటిది ఒక మేడ. అలాంటి ఆ ప్రజ్ఞా ప్రసాదములో ఆయన యొక్క గుణాల్ని అనుసరించుకుంటుంది అంటూ ఆ తిరుమంత్ర వైభవాన్ని ఆ ఆత్మవారే ద్రష్టవ్య మంతవ్య శ్రోతవ్య అన్నట్టుగా ఆవిడ అన్ని దశలలోనూ అన్ని కాలాలలోనూ ఆ తిరుమంత్ర వైభవాన్ని ఆ తలుచుకుంటూ ఉంటుంది. కాబట్టి అలాంటి ఆ ఆ జ్ఞానులైనటువంటి వారు మనకి ఆచార్య పురుషులుగా ఆశ్రయించదగిన వారు అంటూ ఈ ఆ మహానుభావుల్ని మేలుకొలిపేటువంటి వరుసలో ఇలా ఇలాంటి గుణపూర్ణత కలిగినటువంటి ఆచార్యుల్ని, ఈ మూడు గుణాలు దుష్ట గుణాలు లేనటువంటి వారు శిష్యుడు ఆ అలాంటి గుణాలను కూడా అలవర్చుకుని ఆ పరంపరలో ఉన్నటువంటి వారిని ఆశ్రయించినట్లయితే మనం అర్థపంచక జ్ఞానము తెలియజేస్తుంది ఈ తిరుమంత్ర అర్థము. అర్థపంచక జ్ఞానంతో ఆ ఉన్నటువంటి పక్క మీద శయనిస్తుంది. నిద్రాభద్రమైనటువంటి పక్క అంటే అర్థపంచక జ్ఞానము అని తెలియజేస్తూ అలాంటి ఆ నిద్ర అవస్థలో ఉన్నటువంటి పూర్ణురాలైనటువంటి ఆ గోపికను తెలియజేస్తున్నారు ఈనాటి పాసురంలో. అలాంటి ఆచార్య పురుషులు ఎందరో ఈ సభలో వేంచేస్తున్నారు. వారందరికీ కూడా దండవత్ ప్రమాణాలు చేసుకుంటూ జై శ్రీమన్నారాయణ. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం.